Praise the Lord. దేవునికి మహిమ కలుగును గాక. ఉదయకాల సమయంలో మరొకసారి ఒక యవనస్తుడు కన్న కలను మీ ముందుకు తీసుకురావాలని ఆశపడుతున్నాను. చీకటి సమయంలో ఆయన పండుకున్నటువంటి సమయంలో ఒక కల కంటాడు. ఆ కలలో ఒక నిచ్చెన భూమి మీద నిలబడి ఉండడం ఆయన చూస్తున్నాడు. ఆకాశం నుండి భూమికి ఒక నిచ్చెన వేయబడి ఉంది. ఆ యొక్క నిచ్చెన మీద దేవుని దూతలు ఎక్కుచూ దిగుచూ ఉండడం యాకోబు చూస్తున్నాడు. ఆదికాండం 28వ అధ్యాయము 10, 11 మాటల్లో కూడా ఇవే రాయబడ్డాయి. సుమారు 10 నుంచి 13 మాటలు. యాకోబు బెయేర్షెబా నుండి హారానుకు బయలుదేరేటువంటి సమయంలో జరిగినటువంటి ఆ నిచ్చెన దేవుని యొక్క మార్గమని, ఆ నిచ్చెన దేవుడు ఏర్పాటు చేసినటువంటి ఒక వే అని యాకోబు ఆ రోజే కలలో తెలుసుకొనగలిగాడు. దేవునికి మహిమ కలుగును గాక.